డివైన్ సైన్, దైవ సంకేతం. మంగళవారం, జూలై 1, 2025. దేవుని నుండి ఒక సూచన. మత్తయి 10:31. మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి గనుక మీరు భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. ఈనాటి దైవాంశము పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. లూకా 12:7. మీ తల వెంట్రుకలన్నీ లెక్కించబడి ఉన్నవి, భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కారా? బైబిల్లో పిచ్చుకలు దేవుడు కనపరిచే శ్రద్ధ మరియు ఏర్పాటుకు ప్రతీకగా ఉన్నాయి. మనం తక్కువగా భావించే వాటి పట్ల కూడా దేవుడు శ్రద్ధ చూపిస్తాడనే విషయానికి ఉదాహరణగా ఇది ఉంది. పిచ్చుకలు చాలా చిన్నవి, సాధారణంగా తక్కువ విలువైనవిగా పరిగణించబడతాయి. అయినప్పటికీ దేవుడు వాటిని కూడా గమనిస్తాడు, జాగ్రత్త తీసుకుంటాడు. ఇది దేవుడు తన సృష్టి పట్ల వహించే శ్రద్ధను సూచిస్తుంది. ప్రతి చిన్న విషయాన్ని కూడా దేవుడు గమనిస్తాడు, శ్రద్ధ వహిస్తాడు. కాబట్టి అనేక పిచ్చుకల కంటే విలువైన, శ్రేష్టమైన మన విషయంలో ఆయన ఇంకా ఎక్కువ శ్రద్ధను కనుపరుస్తానని తెలియజేస్తున్నాడు. వినయానికి ప్రతీకగా కూడా పిచ్చుకలను మనం వర్ణించవచ్చు. కాబట్టి దేవుడు వినయంగా ఉండే వారిని ప్రేమిస్తాడని, వారికి సహాయం చేస్తాడని భావించవచ్చు. పిచ్చుకలను కూడా పట్టించుకుని శ్రద్ధ తీసుకునే మన దేవుడు ఆయన పిల్లలమైన మన పట్ల ఇంకా ఎంతో శ్రద్ధ వహిస్తాడు. కనుక మనం భయపడనక్కరలేదు. ఆయన మనలను ఎల్లప్పుడూ కాపాడుతాడు. పిచ్చుకలకు మందిరంలో నివాసము దొరికిందని కీర్తన 84:3లోని వాక్యం తెలుపుతుంది. అనగా దేవుని మందిరంలో పక్షులు పొందే భద్రత, శాంతి, ఆయన ఆశ్రయము ఎంతో సురక్షితమని, ఆనందదాయకమని తెలుపుతుంది. కనుక దేవుని యందు విశ్వాసముంచువారు కూడా అదే విధమైన భద్రత, ఆనందమును అనుభవించాలని కీర్తనకారుడు కోరుకుంటున్నట్లుగా మనం గమనిస్తాం. ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము కీర్తనలు 84:3. యెహోవా నా రాజా, నా దేవా, నీ బలిపీఠము నొద్దనే పిచ్చుకలకు నివాసము దొరికెను.
దేవుడు మనల దీవించి మన ఎడల తన శ్రద్ధను కనుపరిచి మనకు భద్రత, ఆనందమును దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, మీరు పిచ్చుకల కంటే శ్రేష్ఠులు అని మా పట్ల నీవు చూపుతున్న భద్రత, క్షేమమును బట్టి నీకు మా వందనములు. నీ మందిరములో నివసించు భాగ్యము మాకు అనుగ్రహించుము. ఏసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.